వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఐక్యంగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు shaikjaleel విజ్ఞప్తి చేశారు. mangalagiri నగరంలోని ఐబీఎన్ భవన్ ప్రెస్ క్లబ్ నందు గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జలీల్ మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి బకెట్ గుర్తు కేటాయించారని, ఆ గుర్తుకు మా అభ్యర్థులకు ఓట్లు వేయవలసిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో NAVARANG CONGRESS PARTY ఉపాధ్యక్షులు సయ్యద్ సైదా, గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్ పఠాన్ ఉమర్ ఖాన్, మహిళా విభాగం అధ్యక్షురాలు సయ్యద్ కమూరున్నిసా, ఎస్సీ అధ్యక్షులు గుర్రం రామారావు, మైనార్టీ అధ్యక్షులు సయ్యద్ రిజ్వానా, ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు షేక్ జానీ, షేక్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు పార్టీ మారారు. పార్టీ మారినోళ్ళు మీరు ఏ విధంగా మొహం పెట్టుకొని మళ్ళీ పార్టీలోకి వస్తారు? శంకుస్థాపనలు ఇప్పుడు శంకుస్థాపనలు కొత్తగా మొదలుపెట్టారు. ఏది ప్రజల్ని మభ్యపెట్టడానికి. శంకుస్థాపన వల్ల ప్రయోజనం ఏంది? నిధులు లేకుండా శంకుస్థాపనలు చేసి ప్రయోజనం ఏముంది? జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కుయుక్తులు పన్నుతూ ఉంటారు, కుల మతాలని రెచ్చగొడతారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, కాపులు మనం ఐక్యతగా ఉండాలా? ఐక్యతగా ఉండి జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీని ఈ రాష్ట్రం నుండి తరిమివేసే విధంగా ఎన్నికలలో కార్యాచరణ చేయండి. మీ భుజస్కంధాలపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు వ్యతిరేకంగా ఉన్నాయి. అతనికి మానవత్వం లేదు, మంచి లేదు, మంచి చేయాలనే ఆలోచన లేదు. తల్లిని చెల్లిని ఈ రాష్ట్రం నుంచి తరిమివేసేశాడు. చెల్లికి అన్న వదిలిన బాణం అన్నాడు. ఏం చేశాడు? ఆ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో గౌరవ అధ్యక్షురాలు విజయమ్మ అన్నాడు, ఆమెని తరిమేసేశాడు. తండ్రి సంపాదించిన ఆస్తిలో ఒక్క రూపాయి చిల్లికి ఇవ్వలా, చిల్లి గవ్వ కూడా ఇవ్వలా, అడిగితే తన్నాడు. మరి ఇటువంటి ముఖ్యమంత్రి చెల్లికి తల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఈ సమాజానికి ఏ విధంగా న్యాయం చేస్తాడో ప్రజలంతా గౌరవించాలా. కేవలం ఈ రాష్ట్రం సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి చుట్టూతానే తిరుగుతూ ఉంది. కానీ ఎస్సీ కానీ, బీసీ కానీ, ఎస్టీ కానీ కనీసం మా మైనార్టీ అంజాద్ బాషా గారికి కూడా అనుమతి ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా రాష్ట్రంలో మైనార్టీ కార్పొరేషన్ నిధులు దిగమింగారు, ఉర్దూ అకాడమీని నిర్వీర్యం చేశారు. మా ఉర్దూ మైనార్టీలో షేకులు, సయ్యదులు, పఠాన్లు, మొఘలు వాళ్ళకెక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి దుల్హన్ పథకం అన్నారు, పదో తరగతి నిబంధన పెట్టాడు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మాకు రంజాన్ తోఫా వచ్చేది, మైనార్టీ కార్పొరేషన్ నిధులు వచ్చాయి, మరి అనేక స్కాలర్షిప్లు వచ్చాయి, విదేశీ విద్య వచ్చేది. ఎక్కడ కూడా నిర్వీర్యం చేసి పంచుకోపోవటం, దాచుకోవటం, వాళ్ళ సామాజిక వర్గానికే సొంత ప్రయోజనాలు చేకూరే విధంగా కార్యాచ కార్యాచరణ చేస్తున్న సోదరులారా, ఇప్పటికైనా మానవతా దృక్పథంతో మనమంతా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు ఐక్యతగా ఉండి ఈ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి పారదోలాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయించింది. నేను mangalagiri నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేయుచున్న నా ఎన్నికల గుర్తు బకెట్ గుర్తుపై తమ పవిత్రమైన ఓటును వేసి ఈ నియోజకవర్గంలో కొత్తగా వచ్చిన వాళ్ళు, అవగాహన లేని వ్యక్తులు, సామాజిక దృక్పథం లేని వ్యక్తులు, డబ్బుతో ఏదైనా చేయవచ్చు అనేది అహంకారంతో ఎమ్మెల్యేలుగా కేటాయిస్తున్నారు. అది ప్రజలు గమనించాలా. మానవతా దృక్పథంతో మనమంతా ఐక్యతగా ఉండాలా. మనం విమర్శించడం కాదు, మనలో మనం మార్పు రావాలా. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఓటు అనే యొక్క ఆయుధం ఇచ్చాడు. ఓటుని, శాసనాలను మీరే తయారు చేసుకోండి, రాజ్యాంగాన్ని మీరే తయారు చేసుకోండి, వ్యవస్థల్ని మీరే మార్చుకోండి అన్నారు. కానీ కేవలం రెండు ఈ రాష్ట్రంలో రెండు కుటుంబాలను బానిసలుగా ఉండమాకండి. రెండు కులాలు కాదు, ఈ రాష్ట్రంలో రెండు కుటుంబాలు పరిపాలిస్తున్నాయన్న సంగతి మర్చిపోకుండా ఐక్యతగా ఉండి ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఒకటే రాజధాని, అది అమరావతి ఉండాలా అనేది నినాదంతో ఈ NAVARANG CONGRESS PARTY ముందుకెళ్తుంది. నియోజకవర్గం లేని లావణ్య లాంటి వ్యక్తులకు మీరు ఓట్లేస్తే మీ ఓటు వల్ల ప్రయోజనం లేదు. డబ్బున్న వాళ్ళకి మీరు ఓట్లేస్తే దానివల్ల ప్రయోజనం లేదు. మిమ్మల్ని ఇళ్లలో కూడా రానీరు. మరి పత్తిపాడు నియోజకవర్గంలో ఏమైతే జరిగిందో, సుచరిత పోలీసులతో దళితుల్ని, ముస్లింలను ఏ విధంగా కొట్టించిందో అదేవిధంగా మిమ్మల్ని కొట్టిస్తారాయన. ఇప్పటికైనా మీ మనసు మారాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ బకెట్ గుర్తుపై తమ పవిత్రమైన ఓటు వేసి గెలిపించాలని, నాకు ఓటు వేయకపోయినా పర్వాలేదు కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటు వేయొద్దని, ఫ్యాను గుర్తుకి ఓటు వేయకండి అని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.